విద్యార్థి దశలో విద్యతోపాటు క్రీడా రంగాల్లో వచ్చే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అంతర్జాతీయ క్రీడాకారులకు ఎదగాలని ములుగు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ములుగులోనే డిఎల్ఆర్ గార్డెన్లో జిల్లా యువజన క్రీడల శాఖ నిర్వహించిన జిల్లా స్థాయి యువజనోత్సవాలు 2023 యువజన కళాకారులు ఎంపిక కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వాలన చేసి ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ విద్యార్థి దశలో ఉన్నప్పుడు విద్యతో పాటు క్రీడా రంగాల్లో వచ్చే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, దాని తర్వాత భవిష్యత్తులో ఉద్యోగిగా మంచి స్థానాన్ని చేరుకునే క్రమంలో సులువుగా నాయకత్వం వహించేలా నిలబడతాయని అన్నారు.
మ్యాథ్స్ కూడా ఇంపార్టెంటే, కానీ ఆట కూడా అంతే ఇంపార్టెంట్. ఇప్పుడు మొహమ్మద్ సిరాజ్ గురించి ఐడియా ఉందా ఎవరికైనా? నేను మొహమ్మద్ సిరాజ్ మన తెలంగాణ చెందిన వాళ్ళే. ఐపీఎల్ చూస్తున్నారా ఎవరైనా? ఐపీఎల్ క్రికెట్ లేదా చెస్? భయ్, మీ అందరు బుక్స్కి పరిమితి అయ్యి నాకు అనిపిస్తున్నారు. కొంచెం ఆట మీద కూడా ఫోకస్ ఉండాలి. సో మొహమ్మద్ సిరాజ్ ఇండియన్ క్రికెట్ టీంకి ఒక బౌలర్గా ఉన్నారు. తన తండ్రి ఒక మామూలు ఆటో డ్రైవర్. కానీ తనకి ఉన్న విశేష మాట మీకు తెలుసా? ఐపీఎల్ అనేది ఇండియన్ ప్రీమియర్ లీగ్ క్రికెట్. అందులో వేరే రాష్ట్రాల నుంచి, వేరే దేశాల నుండి చాలామంది మంచి మంచి క్రికెటర్స్, మంచి పేరు తెచ్చిన క్రికెటర్స్ వస్తారు. అందులో కూడా ఫస్ట్ టైం హ్యాట్రిక్ కొట్టింది మొహమ్మద్ సిరాజ్ ఐపీఎల్లో. సో తన హైదరాబాద్కి చెందిన ఆయన. అండ్ చిన్నప్పటి నుంచి ఏ వనరులు లేక ఇంట్లో తిండి తినే లేకపోయేది. కానీ ఇప్పుడు తన చేసిన క్రికెట్లో మంచి పేరు వల్ల, ప్రాక్టీస్ వల్ల ఈరోజు తన ఫ్యామిలీ కానివ్వండి, మన దేశం కానివ్వండి, మన తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, అందరికీ మంచి పేరు వచ్చింది. సో చదువుకుంటే సాధ్యం, కానీ మీరు sports కానీ ఆట ఉంటే, డాన్స్ ఉంటే, దాని మీద కూడా ఒకవేళ మీకు టాలెంట్ ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నేను టీచర్స్తో నా విజ్ఞప్తి, దాన్ని కూడా మీరు నరిష్ చేయడానికి, దాన్ని కూడా ప్రోత్సాహం ఇవ్వడానికి మీ అందరు కృషి చేస్తే అది ఇంకా మన పిల్లలు ఇంకా బాగుపడతారు, మన ములుగు జిల్లాకే ఇంకా మంచి పేరు వస్తుంది.